చంద్రబాబుకు కుప్పం, రాజశేఖర రెడ్డికి పులివెందుల ఎలాగో కేసీఆర్కు కూడా గజ్వేల్ అలాగే అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో నిర్వహించిన గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ సన్నాహక సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు, మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, ఎమ్మెల్సీ యాదవరెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గజ్వేల్ కార్యకర్తల గురించి ఎంత చెప్పినా తక్కువే అని, మీ రుణం తీర్చుకోలేనిదని అన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి 6 నెలల్లో 6 పార్టీలు మారారని ఎద్దేవా చేశారు. బీజేపీ అభ్యర్థి పేద ప్రజలకు ఎడ్ల బండి, సొంత ఆసుపత్రి అన్నారు. ఇలా చాలా చెప్పిండు కానీ ఏమీ చేయలేదని, దుబ్బాకకు పనికిరాని వాళ్లను మెదక్ పార్లమెంట్కు అవసరమా అని ఆలోచించుకోవాల్సిన సమయమని తెలిపారు. అర్ధరాత్రి 1 గంట వరకు పనిచేసే వ్యక్తి మన బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామరెడ్డి అని అన్నారు. 100 కోట్ల నిధులతో ఒక ట్రస్టుతో మంచి పనితో మీ ముందుకు వస్తున్నారని అన్నారు.
జెండాకు అడ్డ ఇది బీఆర్ఎస్ గడ్డ అని చెప్పి మరొకసారి మీరు అందరూ రుజువు చేయాలి. గజ్వేల్ ప్రతిష్టను, గౌరవాన్ని మనం నిలబెట్టుకోవాలి. ఇలా పులిచింతల అంటే, పులివెందుల అంటే వాళ్ళు పేరు పెట్టుకున్నారా లేదా? వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకున్నారు. కుప్పం అంటే చంద్రబాబు నాయుడు పేరు పెట్టుకున్నాడు. గజ్వేల్ అంటే కేసీఆర్ గడ్డ ఇది అని మనం మన పేరును కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన పేరు ఓడగొట్టుకుందామా? వాళ్ళు ఎట్లా పేరు పెట్టుకున్నారు?